ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
దేశ రాజధాని ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో జరిగిన కారు పేలుడు ఘటన మొత్తం దేశాన్ని భయకంపితులను చేసింది. ఫరీదాబాద్లో బయటపడ్డ ఈ కుట్రలో అత్యంత షాకింగ్ కలిగించే విషయం ఏంటంటే, ఇందులో ప్రమేయం ఉన్న వాళ్ళలో ఎక్కువ మంది వైద్యులే. ప్రజల ప్రాణాలు కాపాడాల్సినటువంటి వైద్యులు తమకున్న సైన్స్ జ్ఞానాన్ని పేలుడు పదార్థాల తయారీకి ఉపయోగించారు. వేల కిలోల పేలుడు పదార్థాలు పోగు చేసి అమాయక ప్రజల ప్రాణాలు తీయటానికి చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నారండి. వీళ్ళు ఉపయోగించేందుకు సిద్ధం చేసినటువంటి అత్యంత దారుణమైనటువంటి ఆ పేలుడు పదార్థాలని ప్రమాదకరమైనటువంటి రసాయన సమ్మేళనం మదర్ ఆఫ్ సైతాన్. దర్యాప్తు ఏజెన్సీలు, ఫోరెన్సిక్ బృందాలు ఇప్పుడు అత్యంత ఎక్కువగా చర్చిస్తున్నటువంటి విషయం ఇదే. ఢిల్లీలో ఎర్రకోట వద్ద జరిగిన I twenty car పేలుడు కేసులో బాంబర్ డాక్టర్ ఉమర్ నబీ వాడినటువంటి అత్యంత ప్రమాదకరమైన కెమికల్ ఆనవాళ్లను ఫోరెన్సిక్ బృందాలు గుర్తించాయి. మీడియా అలాగే భద్రతా వర్గాలు దీన్ని మదర్ ఆఫ్ సైతాన్గా పిలుస్తున్నాయి. దీని అసలు పేరు ట్రైస్టోటోన్ ట్రైపెరాక్సైడ్, క్లుప్తంగా చెప్పాలంటే టీఏటీపీ. ఇది వాళ్ళు వాడినటువంటి పదార్థం. ఈ టీఏటీపీ అనేది పూర్తిగా అస్థిర రసాయన సమ్మేళనం. అంటే చిన్నపాటి ఒత్తిడికి, వేడికి లేదా ఘర్షణ కూడా ఇది చాలా సులభంగా అత్యంత భారీగా పేలిపోయే లక్షణం కలిగినటువంటి పదార్థం ఇది. నిపుణులు ఏం చెప్తున్నారంటే, సాధారణ బాంబులాగా మెటల్ డిటెక్టర్లు, ఎక్స్రే స్కాన్లలో దీన్ని గుర్తించటం సాధ్యం కాదు. ఎందుకంటే దీని తయారీలో లోహాలు అస్సలు ఉపయోగించరు. అందుకే దీన్ని సీక్రెట్ బాంబ్ అని కూడా పిలుస్తున్నారు. దీన్ని తయారు చేయడానికి అవసరమైన ముడి పదార్థాలు యాసిటోన్, హైడ్రోజన్ పెరాక్సైడ్ వంటివి. ఇవన్నీ సాధారణంగా ఇళ్లలో, మెడికల్ స్టోర్స్లో చాలా ఈజీగా లభిస్తాయి. అందుకే ఉగ్రవాదులు దీన్ని రహస్యంగా తయారు చేయటం నేర్చుకున్నారు. ఈ టీఏటీపీ రసాయనం తక్కువ పరిమాణంలో ఉన్న దీని పేలుడు శక్తి మాత్రం అమోనియం నైట్రేట్ వంటి వాటికంటే చాలా రెట్లు, చాలా భారీ శబ్దంతో చాలా భారీ పేలుడు సంభవిస్తుంది. ఈ ఉగ్ర డాక్టర్ల బృందం టీఏటీపీని అమోనియం నైట్రేట్తో కలిపి ఒక శక్తివంతమైనటువంటి పేలుడు పదార్థంలా మార్చారని ఇప్పుడు తెలుస్తోంది. ఈ మిశ్రమాన్ని ఫరీదాబాదులో దర్యాప్తు బృందాలు స్వాధీనం చేసుకున్నాయి. ఇక్కడ ఈ మదర్ ఆఫ్ సైతాన్ని కేవలం భారత్లోనే కాదండి, ప్రపంచవ్యాప్తంగా అనేక ఉగ్రదాడుల్లో ఉపయోగించారు. రెండు వేల ఐదు జూలై లండన్ బాంబింగ్ దాడుల్లో ఈ పదార్థం వాడారు. తీవ్ర దాడిలో మొత్తం యాభై రెండు మంది అమాయక ప్రజలు ఆ రోజు ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పదిహేనులో నవంబర్ ప్యారిస్లో ఆత్మాహుతి బాంబర్లు ధరించినటువంటి జాకెట్స్లో ఈ టీఏటీపీనే వాడారు.
రెండు వేల పదహారు మార్చిలో బ్రసెల్స్ ఆత్మాహుతి దాడిలో కూడా ఈ టీఏటీపీని ఉపయోగించారు. మొత్తం ముప్పై రెండు మంది చనిపోయారు, మూడు వందల మంది గాయపడ్డారు అప్పుడు. ఇక రెండు వేల పదిహేడు మే మాంచెస్టర్ అరీనా పేలులలో కూడా ఐఈడీతో కలిపి ఈ టీఏటీపీని వాడారు. అక్కడ ఇరవై రెండు మంది చనిపోయారు. రెండు వేల ఒకటి డిసెంబర్లో అమెరికా విమానాన్ని పేల్చేందుకు ఉగ్రవాది తన బూటులో టీఏటీపీని అమర్చుకున్నాడట. భద్రతా బలాల అప్రమత్తతో ఆ ప్రయత్నం విఫలమైంది. ఇలా చాలా దేశాల్లో చాలాసార్లు ఇలాంటి టీఏటీపీ డేంజరస్ కెమికల్తో వాడారు. మొదటగా దీన్ని భారత్లో భారీగా వాడేందుకు ప్లాన్స్ చేశారు. అదృష్టం కొద్దీ ఉగ్రవాదులు ప్లాన్ బెడిసి కొట్టడంతో మొత్తం కూడా బయటకు వచ్చింది. మీకు తెలుసు కదా, ఈ ఢిల్లీ పేలుళ్ళ కంటే ముందు కొన్ని గంటల ముందు ఫరీదాబాద్లో ఒక ఇంట్లో రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. అందులో ఉంది ఈ టీఏటీపీ. ఒకవేళ ఉగ్రవాద డాక్టర్ల బృందం కేవలం ఢిల్లీకే కాకుండా దేశంలోని చాలా ప్రాంతాల్లో, రద్దీ ప్రదేశాల్లో ఇలాంటి పేలుళ్లు జరిపి ఉంటే దాని పరిమాణాలు, దాని పర్యవసనాలు ఎంత దారుణంగా ఉంటాయి. రైల్వే స్టేషన్లు, బస్ టెర్మినళ్ళు, మార్కెట్లు, మాల్స్, ఇలా రద్దీ ఎక్కువ ఉండే ప్లేసుల్లో వీటిని పేల్చితే వందల సంఖ్యలో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయేవాళ్ళు. ఇంకా వందల కొద్ది మంది తీవ్ర గాయాలతో అంగవైకల్యం కలిగి ఉండేవాళ్ళు. ఇలాంటి క్రూరమైనటువంటి మృగాల్ని మన మధ్య తిరుగుతూ మన వాళ్ళలాగా నటిస్తూ దుర్మార్గాలు ఇలాంటి ఉగ్ర కుట్రలు చేస్తూ ఉన్నారు. మొత్తం ఆ ప్రాంత ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలిపోతాయండి. ఇవి ఎక్కడైతే పేలుళ్ళు చేస్తారో వ్యాపార కార్యకలాపాలు నిలిచిపోతాయి. ఇప్పుడు ఒక చోట పేల్చారనుకోండి, అరే ఇక్కడే మన దాడి జరిగింది, ఇక్కడే మన ఉగ్రవాదులు పేల్చేశారు, అమ్మో అక్కడికి వెళ్ళొద్దని చెప్పి మొత్తం ఆ ఏరియానే ఒక నిషేధిత ఏరియాగా ప్రజల మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. అక్కడ ఏమీ జరగవు. ఇంకా ఆ ప్రాంతాన్ని నమ్ముకుని బిజినెస్లు చేసుకున్న వాళ్ళు కూడా రోడ్ల మీద పడే పరిస్థితి ఉంటుంది. ఒకేసారి పలు ప్రాంతాలలో దాడులు జరిగి ఉంటే భద్రతా ఏజెన్సీలు పరిస్థితిని అదుపులోకి తీసుకురావడం కూడా చాలా కష్టంగా ఉండేది. ఈ దాడులు ప్రజల్లో అధిక భయాన్ని, ఆందోళన కూడా సృష్టిస్తాయి. ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావడానికి కూడా భయపడతారు కదా. దేశం మొత్తం ఒక అశాంతి వాతావరణం క్రియేట్ చేయడానికి ఈ డాక్టర్స్, ఈ టెర్రరిస్టు డాక్టర్లు ప్రయత్నం చేశారు. మన భద్రతా దళాలు అత్యంత అప్రమత్తత, దర్యాప్తు సంస్థలు అలర్ట్గా ఉండటం వల్ల దాన్ని ముందే పసిగట్టి ఆ డాక్టర్స్ అందరినీ కూడా అరెస్టు చేసేసాం. దీనికి భయపడినటువంటి ఆ డాక్టర్ల బృందంలో ఒకడు ఆ ఉమర్ నబీ అనేవాడు ఢిల్లీలో పేల్చేశాడు. ఎందుకంటే నేను కూడా పట్టుబడితే మనం ఇన్ని నెలల పాటు పడిన కష్టం వృధా అయిపోతుందని చెప్పి అత్యుత్సాహంతో వాడు పేల్చేసి ఢిల్లీలో పదమూడు మంది ప్రాణాలు తీసిన పరిస్థితి ఉంది. నిజంగా మన దర్యాప్తు బృందాలు వాళ్ళని అసలు కనిపెట్టలేకపోతే రెండు వేల తొమ్మిది వందల కిలోలంట మొత్తం దేశం మొత్తం మెట్రో సిటీస్లో పెట్టి పేల్చేద్దామని కుట్ర చేశారు. అందులో ప్రధానంగా వీళ్ళు వాడేది టీఏటీపీ, అత్యంత భయంకరమైనటువంటి విషపూరితమైనటువంటి మొత్తం జీవితాల్ని ఛిద్రం చేసేటువంటి పేలుడు పదార్థం అది.
ఇప్పుడు తెలిసింది, ఫోరెన్సిక్ నిపుణులు అందరూ కూడా ల్యాబ్స్లో పరీక్షలు చేస్తే పూర్తిగా తెలిసినటువంటి విషయం, చాలా ప్రమాదకరమైనటువంటి అమోనియం నైట్రేట్ కంటే వంద రెట్లు ఎక్కువ శక్తివంతమైనటువంటి ఈ టీఏటీపీని తయారు చేశారు వీళ్ళు ప్రొఫెషనల్స్. వీళ్ళు సాంకేతిక పరిజ్ఞానాన్ని, వాళ్ళకున్న నాలెడ్జ్ని, వాళ్ళకున్న డాక్టర్ నాలెడ్జ్ని, వాళ్ళకి కెమికల్స్ పట్ల ఉన్న అవగాహనని మొత్తం కూడా మనుషుల్ని చంపటానికి ఉపయోగించారంటే, ఈ ఉగ్రవాదంలో మునిగిపోయి జనాల్ని చంపటం కోసం వీళ్ళు తయారయ్యారంటే ఎంత దుర్మార్గం చూడండి. ఇలాంటి వాళ్ళని ఎంత కఠినంగా శిక్షిస్తే కరెక్ట్. ఇప్పుడు ఈ డాక్టర్ ప్రొఫెషనల్స్ అందరినీ చాలామందిని అరెస్ట్ చేశారుగా, వీళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలి చెప్పండి? ఉగ్రవాదం వల్ల వీళ్ళు చేసేటువంటి పేలుళ్ళ వల్ల వందల కుటుంబాలు పూర్తిగా వాళ్ళకి ఇక జీవితం లేదు. ఎవరన్నా బతికి బయటపడ్డారంటే అనుక్షణం నరకంతో ఆ శేష జీవితాన్ని గడపాల్సిన పరిస్థితి వస్తుంది. చనిపోయిన వాళ్ళ బాధితుల కుటుంబాలు ఎప్పటికి తేరుకుంటాయో తెలియని పరిస్థితి. మరి అంత దుర్మార్గంగా ప్రవర్తించారు చూడండి. ఏమి చూడండి, మీరు స్క్రీన్లో చూస్తున్నారు డాక్టర్ షాహీన్, ఏమొక డాక్టర్, అల్ఫలా యూనివర్సిటీ కేంద్రంగా డాక్టర్లు అందరూ కూడా కుమ్మక్కైపోయి పాకిస్తాన్ నుంచి, సౌదీ నుంచి, టర్కీ నుంచి వచ్చే వాళ్ళ ఆదేశాలని, ఉగ్రవాద సంస్థలు జైషే మహమ్మద్ ఆదేశాలని పాటిస్తూ వీళ్ళు చేసే దుర్మార్గపు చర్యలు, తిన్నింటి వాసాలు లెక్కపెట్టే నైజం, మన గాలి పీలుస్తూ మన తిండి తింటూ మన వాళ్ళను చంపేసే క్రూర మృగాలు వీళ్ళు. వీళ్ళని ఏం చేయాలి చెప్పండి? కామెంట్ బాక్స్లో తెలియజేయండి.